తనను భారీ మెజారిటీతో గెలిపించిన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటానని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. బుధవారం తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని ఆంతాయిపల్లిలో గల ఎస్ఎన్ఆర్ పుష్ప కన్వెన్షన్ హాల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న ఈటల రాజేందర్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించుకుని హక్కున చేర్చుకున్న హక్కున చేర్చుకున్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. దేశాభివృద్ధి బీజేపీ పార్టీతోనే సాధ్యమని, ప్రధాని నరేంద్ర మోదీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా చూస్తానన్నారు. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్ని చేసిందో అవి నేను జోలికి పోను, కానీ వాటినన్నింటినీ ఛేదించగలిగే శక్తి, సత్తా అంతిమంగా మల్కాజిగిరి ప్రజలకు ఉందనేది ఇంప్రూవ్ అయిపోయింది. చరిత్ర మీరు వెనుకకు తిరిగి ఎన్నిసార్లు చూసినా, నేను చాలాసార్లు ఉపన్యాసం చెప్తా ఉంటా, మా ప్రభాకర్ గారు మేధావి కాబట్టి, ఎప్పుడు చరిత్ర నిర్మాతలు ప్రజలు మాత్రమే అని చెప్పి చెప్తాను. ప్రజాస్వామ్యంలో the supreme వివిఐపీస్, చరిత్ర తిరగరాసే శక్తి, ధర్మాన్ని కాపాడే సత్తా ప్రజలకు మాత్రమే ఉంటుంది తప్ప ఎవరికి ఉండదు. పార్టీలు ఉంటాయి, నాయకులు ఉంటారు, కానీ ప్రజలే గొప్పవాళ్ళు, ప్రజలే గొప్పవాళ్ళు. రెండవది, ఇవాళ బాధ అనిపించే అంశం, నో నిరాశ, నో నిస్పృహ. మీకు తెలుసా, దేశం మొత్తంలో, భారతదేశం మొత్తంలో మొన్న జరిగిన ఎన్నికల్లో అత్యధిక ఓట్ల శాతం పెంచుకున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఏ రాష్ట్రంలో కూడా ఇంత శాతం ఓట్లు పెరగలే. పెరిగితే రెండు శాతం పెరగచ్చు, మూడు శాతం పెరగచ్చు, ఐదు శాతం పెరగచ్చు, కానీ ఇంత పెద్ద ఎత్తున పెంచుకున్న ఏకైక రాష్ట్రం. ఇవాళ మొత్తం తెలంగాణలో మూడు భాగాలుగా, నాలుగు భాగాలుగా తెలంగాణ విభజిస్తే అందులో హైదరాబాద్, దాని చుట్టుపక్కల ప్రాంతం సెంట్రల్ హైదరాబాద్, సెంట్రల్ తెలంగాణ నలభై ఐదు శాతం ఓట్లు సాధించి అజేయమైన శక్తిగా ఉంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఈ గడ్డ మీద నేను చెప్పిన ఈ సెంట్రల్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సాధించిన ఓట్లు ఇరవై ఇరవై ఒకటి శాతం మాత్రమే. మనం ముందున్నాం, మనం ముందున్నాం. అందువల్ల రేపటి గెలుపుకు, రేపటి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రాబోతుందన్నానికి తొలి కూత కూసింది మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో.
మొన్న వాస్తవంగా గెలుపులో శ్రమపడ్డది మనం, అధికారం రావాల్సింది మనం, కొట్లాడింది మనం, బీఆర్ఎస్ పార్టీ బండగేసి కొట్టింది మనం. కేసులు పెట్టినా కేసులు పెట్టినా జైళ్ళ పాలు చేసినా ఎన్నెన్ని రకాల పర్సనల్గా ఇబ్బంది పెట్టినప్పటికి కూడా కలపడ్డది, నిలబడ్డది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు.